అమ్మమ్మ వచ్చినట్టుంది కదా అమ్మమ్మ.
సత్యం వరిష్ఠేరస్మాన్ అహమిదముపస్తరణముపస్తరణముపస్తరణం మే ప్రజానే వరుణాం గుహయాదుపస్తరణమహం
దానికి తీసుకోండి, హోమపుష్పం తీసుకోండి. వీళ్ళు కూర్చోగానే కాలు ముఖాన్ని మీకు నమస్కారం.
అది అయ్యాకనే అందరూ బయటికి వెళ్ళాలమ్మా, ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదు.
మొక్కలు కూర్చోండి, మొక్కలు కూర్చోండి. త్వరగా త్వరగా కొంచెం ఆతి
కావున గమనించుకొని అయ్యాకనే బయటికి వెళ్ళగలరు.
తతః బృహత్సోమమంత్రేణ యజ్ఞతిలకక్షాం గృహీత్వా యజ్ఞతిలక మహాకుంభే సేచయేత్.
త్వరగా బలరాం స్వామి త్వరగా రావాలి.
వెళ్ళిపోనా అక్కడ కొట్టి పెట్టు.
ఎక్కడికి?
మనకి గుమ్మడికాయలు, కళ్యాణం, తిండు, అద్దం. ఎందుకంటే దర్శనం మాల వేసారా చూసుకోండి. మీరు చేసినప్పుడు
గురు పురోహితులు చిత్తూరు శివరామకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు 35 జంటలతో మరి చేసుకుంటున్నాము. అందరూ కూడా యాగశాల ప్రవేశ దర్శనం చేసుకోవాలి. అన్నదానానికి 500 సమర్పించుకున్నారండి. అదేవిధంగా బొడ్రాయి
వెంకటేశ్వర స్వామి.
అన్నదాన కార్యక్రమానికి 521 రూపాయలు సమర్పించుకున్నారండి. భద్రాచల పురుషోత్తపుర పట్టణంలో కనుక అందరూ కూడా మరి దంపతుల తర్వాత మిగతా వారందరూ కూడా దర్శనం చేసుకోవచ్చు. దంపతుల తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా తర్వాత చూసిన తర్వాత అగ్ని చూసిన తర్వాతనే మనం చూడాలి. మరి ఆ శక్తి మనకు లేదు, డైరెక్ట్ గా చూసే శక్తి కనుక ముందు గోమాత చూసిన తర్వాతనే మనం
బొడ్రాయి విగ్రహదాతపై ఆ బొడ్రాయిని మాలేపించి సెట్ చేయించాలి. ముత్యాలమ్మ తల్లి విగ్రహ
ఎర్రమల అంజిరెడ్డి గారు అన్నదానానికి 120 రూపాయలు సమర్పించారండి. ఆయనకి 500 రూపాయలు సమర్పించారండి.
ఎక్కడా?
తాళ్ళూరి వెంకటేశ్వరరావు గారు అన్నదానానికి ఒంటెద్దు నాగిరెడ్డి గారు అన్నదానానికి పొనుగోటి బాబు గారు అన్నదానానికి 110 రూపాయలు సమర్పించారండి. గారు కూడా దంపతులతో సామాన్యత రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
శాలువాతో సత్కరిస్తున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి మరొక వ్యక్తి శ్రీ చేకూరు సత్యనారాయణ గారు.
సార్ ఒకసారి శాల్వాని అలా పట్టుకోరా, అలా పట్టుకోండి, అలా పట్టుకోండి శాల్వాని.
అట్లాగే మా గ్రామానికి అడగింజ తడువుగా ముత్యాలమ్మ అమ్మవారు, పోతురాజు అమ్మవార్ల విగ్రహాలని కుమ్మల చంద్రరావు గారిని, అట్లాగే మా గ్రామ
పురుషోత్తపట్నం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దగ్గర జీవశిల ధ్వజస్తంభం మరియు బొడ్రాయి ముత్యాలమ్మ తల్లి మరియు పోతురాజు మహాలక్ష్మమ్మ తల్లి, పుట్ట ముసలమ్మ తల్లి స్వామివార్ల ఆలయ పునఃప్రతిష్ఠలు అన్నీ కూడా శిథిలావస్థకు చేరటం వలన ఈ యొక్క గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయాల్ని పునరుద్ధరించాలనే ఆలోచనతోని బ్రహ్మాండంగా ఊరిలో గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క ఆలయాల కోసం అందరూ కూడా మంచిగా ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసికట్టుగా సందాలు వేసుకొని బ్రహ్మాండంగా ఆడబిడ్డలను పిలుచుకొని బంధువుల సమేతంగా 5వ తారీఖు నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయిన అనంతరం అన్నదాన ప్రసాదం కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని కూడా భక్తులందరూ కూడా దేవుని దర్శన అనంతరం ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా ఇట్లు ఆలయ కమిటీ పురుషోత్తపట్నం.